నంద్యాల జిల్లా మద్దులేటి స్వామి దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తామని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అన్నారు. మద్దులేటి స్వామి వారిని ఆయన దర్శించుకున్నారు. ముందుగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. మద్దిలేటి స్వామి దేవస్థానం అభివృద్ధి పనులు చేపట్టాలని ఆదేశించారు. ఐదు ప్రాకార ద్వారాలు, కోనేరు మరమ్మతులు, మూఢ వీధులు, విడిది భవనం పనులకు త్వరగా ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ప్రజలు భక్తుల అసౌకర్యాలకు లోటు కాకుండా అన్ని రకాల సౌకర్యాలు, వసతులు కల్పించేందుకు తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు.
ఒక బ్యూటీ వచ్చి అందంగా చేసుకొచ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల మరుగుదొడ్లు కానివ్వండి, రకరకాల సమస్యలు వాళ్ళు ఇక్కడ చిన్న సమస్యలు మెయిన్గా మనం కూడా కట్టుకోవాలి, స్నానం కట్టుకోవాలి, అలాగే గెస్ట్ హౌస్, తర్వాత ఆఫీస్ కూడా. ఇవన్నీ మరుగుదొడ్లు అవన్నీ పెద్ద విషయం కాదు. అది స్నానం స్నానానికి ఇవన్నీ కూడా పెద్ద ఇబ్బంది కాదు. మెయిన్గా మనకు బ్యూటిఫికేషన్ బ్యూటిఫికేషన్ చేసుకోవాలి. తప్పకుండా సహకారం గురించి తప్పకుండా మనందరికీ ఉపయోగించుకోవాలి. ఇది చాలా పురాతన టెంపుల్, చాలా ఫేవరెట్ టెంపుల్, చాలా భక్తి, చాలా భక్తులు. మరొకసారి స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా తప్పకుండా దేవస్థాన అభివృద్ధిలో తప్పకుండా సహకారం ఉంది. మంచి ప్లాన్ చేసి.